ఈ రోజు సోనీ Birthday కదా, ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి బీచ్కి వెళ్దామని ప్లాన్ చేశాము. ఇంకా మావయ్యకి ఫోన్ చేస్తే మావయ్య ఆటో వేసుకొచ్చాడు. మావయ్య ఆటోలో ఈ ప్లేస్ మన రిజర్వేషన్ అనమాట.
అది మౌనిది కదా, మన లెక్కది కదా అంటాడు వీడు.
ఏంటది?
ఎక్కడ ప్లేస్? వాళ్ళ మామయ్య పక్కన.
ఇంకా మా మావయ్య ఎంబటి బయటకు వెళ్ళినప్పుడు మా మామయ్య ఆటోలో ఏంటో చిన్నప్పటి నుంచి ఎదురు కూర్చోవటమే అలవాటు. ఇంకా ఆ ప్లేస్లో నన్ను కాకుండా ఇంకెవరిని కూర్చోనీడు, ఇంకెవరు కూర్చోరు కూడా.
నటన నటన గుణవత తరగని యువత.
ఇంటి దగ్గర నుంచి మార్నింగ్ 7కే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ 10 అయిపోయింది. బాపట్ల అయితే వచ్చేసాం.
పోయింది.
బాపట్ల ఫేమస్ బాదం పాలు కదా, ఇంకా గడియారం స్తంభం ఎదురే బాదం పాలు అయితే తీసుకున్నాం, కానీ ఏం బాగాలేదు.
ఇంకా
కొంచెం దూరం వచ్చాక చెనక్కాయ చేయాలంట వాటర్ పెట్టారు, చాలా బాగుంది చూస్తానికి. ఇంకా జస్ట్ అలా వచ్చి 2-3 పిక్స్ అయితే తీసుకున్నాం.
ఇంకా మా
బ్యాచ్ కి 2 అవర్స్ జర్నీ చేసేలేక ఆకలేసేసింది, ముందు తిందామని చెప్పి ఇంకా అందరం అయితే రెడీ చేస్తున్నాం.
ఇంటి దగ్గరే ఇంకా
బిర్యానీ అయితే చేసుకొని వచ్చాం. ఇంకా బొజ్జను బరీ చేసి బీచ్ దగ్గరికి అయితే బయలుదేరి బీచ్ దగ్గరకు వచ్చిన వెంటనే బీచ్లో దిగటం అయితే మా ఆనవాయితీ కాదు, పిక్స్ రీల్స్ అయితే తీసుకోవాలి ముందు. ఇప్పుడు మన చిన్నక్క నేను రీల్ పోస్ట్ చేసింది చూసారా, ఆ రీల్ అయితే తీసుకున్నారు.
మా బ్లాక్ గోల్డ్
మాత్రం మేము ఇంకా రావట్లేదని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే వస్తున్నాడు.
ఫైనల్
ఫైనల్లీ ఇంకా బీచ్లోకి అయితే లాగేశాడు. ఇది వచ్చేసి చీరాల దగ్గర రామాపురం బీచ్.
బాపట్ల
బాపట్ల సూర్లంక బీచ్కే వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ వాటర్ బాగోలేదు. అదిగాక మెయిన్ పాయింట్ ఇంకోటి ఉందిలే, అదేంటనేది వీడియో లాస్ట్లో చూద్దాం.
బీచ్
బీచ్లో అయితే ఒక 3 అవర్స్ ఆడుకున్నాం. ఇంకా తర్వాత కేక్ కటింగ్ ఉందని చెప్పి డ్రెస్ చేంజ్ చేసేసాం. మా పతిగారు మాతో పాటు రాకుండా సపరేట్ గా వచ్చి మేమున్న ప్లేస్ కాడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అవతలైతే ఇలా సింపుల్ గా డెకరేషన్ చేసి మమ్మల్ని అయితే సర్ప్రైజ్ చేశారు.
4
కల్లా డెకరేషన్ చేసిన ప్లేస్ కి వచ్చేసాం, కానీ ఈ డెకరేషన్ చీకట్లోనే బాగుంటదని చెప్పి అందరం ఇంకా వెయిట్ చేస్తున్నాం చీకటి కోసం.
ఈ
లోపు ఎవరి బాడీలో ఎంత స్టామినా ఉందో చూసుకుంటున్నారు. స్టార్టింగ్ లోనే ఫొటోస్ వీడియోస్ అయిపోయినాయి, ఖాళీగా ఉన్నారని చెప్పి మళ్ళీ మొదలెట్టారు. ఇంకా అందుకే నేనైతే డిస్టర్బ్ చేస్తున్నాను. ఈ రోజు మా అభిగడ్ బలైపోయాడు పాపం అందరిని ఫోటోలు తీయడానికి.
ఈ
మళ్ళీ ఫొటోస్ అయిపోయాక మన చిన్నక్క ఏంటో ప్రయోగాలు అయితే స్టార్ట్ చేసి అభికి జలుబు చేసిందంటే వచ్చేటప్పుడు ఏదో మన చిన్నక్క టాబ్లెట్ ఇచ్చిందంట.
ఉంది.
ఇంకా వచ్చిన కాడి నుంచి వాడు నిద్రపోతూనే ఉన్నాడు.
నేను చేసిన
13 అవర్స్ జర్నీలో వాడు మెలకుగా ఉంది 5 అవర్స్. మేము ఇక్కడ ఈ ప్రయోగాలు చేస్తుంటే మా అమ్మ మా మావయ్య వాళ్ళు వెళ్ళి ఇంకా చేపలను అయితే తీసుకొచ్చేసారు.
సే బీచ్
బీచ్కి వస్తే చేపలను అయితే ఖచ్చితంగా తింటాం, కానీ అయ్యో ఈసారి మిస్ అయ్యేమే అనుకున్నాం, కానీ మిస్ కాలేదు, ఎలాగోలా తీసుకొచ్చేసారు. ఇంకా అప్పుడే చీకటి పడతాం స్టార్ట్ అవుతుంది. ఇంకొంచెం చీకటి పడితే ఇంకా బాగుండేదేమో, కానీ ఇంకా అక్కడ కూడా తుప్పర్లు అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అందుకే లైట్లు అయితే ఆన్ చేస్తున్నాం. సూర్లంక బీచ్ లో అయితే టైమింగ్ ఉంటది కదా, మనల్ని అయితే ఇంతసేపు ఉన్నీరు, అందుకే రామాపురం బీచ్కి వచ్చాం. ఇంకా ఇక్కడ అయితే టైమింగ్ ఏం లేదు, ఎంతసేపు అయినా ఉండొచ్చంట.
కత్తి తెచ్చావా?
స్టార్టింగ్లో అయితే వాటర్కి డెకరేషన్కి మధ్యలో చాలా గ్యాప్ ఉంది. నైట్ అవుతానా వాటర్ అయితే ముందుకు వచ్చేస్తుంది. కేక్ కటింగ్ అయిపోయింది, ఇంకా అందరికి పెట్టింది. ఫొటోస్ అయితే ఏం దిగలేదు, కానీ ఇంకా వాటర్ అయితే ముందుకొచ్చి మొత్తం తడిచిపోయింది డెకరేషన్. అది లాంగ్ వీడియోలో పెట్టాను. బర్త్డేని ఇలా ఈసారి అయితే బీచ్లో కానిచ్చేసాము.